చైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం నవచైతన్య కాంపిటీషన్స్ రీసెంట్గా ప్రారంభించినటువంటి మారథాన్ సిరీస్కి సంబంధించి ఏ ఎగ్జామ్స్ అప్డేట్ అయ్యాయి, ఏ ఏ ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గురించి ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వాళ్ళ కోసం, అలాగే లేట్గా ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వాళ్ళ కోసం, లేదా ఇప్పటికిప్పుడు ఏదైనా కొంచెం ప్రయత్నం చేద్దాము అనుకునేటువంటి వాళ్ళ కోసం మారథాన్ సిరీస్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ మారథాన్ సిరీస్ అనేది ఒక ప్రాక్టీస్ సెషన్స్తో కూడినటువంటి వ్యవస్థ అనమాట. సో ఇందులో ఏంటంటే వీలైనంత వరకు బిట్ బై బిట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఇది జనరల్గా ఏంటంటే ఇప్పటివరకు నోటిఫికేషన్ సిలబస్ ఇచ్చిన నాటి నుంచి చదువుతున్నాము అనే వాళ్ళకి పెద్దగా ఇది ఉపయోగపడకపోవచ్చు. కానీ ఎవరైతే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించాము, లేదా ఒక నెలలో ప్రారంభించాము, నెల క్రితం ప్రారంభించాము, పూర్తిగా చదవలేకపోతున్నాము, టెక్స్ట్ బుక్ మొత్తం చదవడానికి మనకి సమయం సరిపోవట్లేదు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ బిట్ బై బిట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కొన్ని వేల బిట్లతో కూడినటువంటి మారథాన్ సిరీస్ అనేది హెల్ప్ చేస్తుంది. సో దీనికి సంబంధించి మన దగ్గర వచ్చేసి ఎస్జిటికి సంబంధించినటువంటి మారథాన్ సిరీస్ అందుబాటులో ఉంది. అలాగే school assistant mathematics, school assistant physical sciences, school assistant biological sciences, school assistant social studies, school assistant Telugu, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, వీటికి సంబంధించినటువంటి మారథాన్ సిరీస్లు అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ పర్చేజ్డ్ ప్యాకేజెస్లో కనిపిస్తున్నాయి. వాస్తవంగా మీరు ఒకవేళ యాప్ ఓపెన్ చేసినట్లయితే ఇవన్నీ కూడా అవైలబుల్ ప్యాకేజీలో కనిపిస్తాయి. అక్కడ ఏదైనా బై now అనేటువంటి బటన్ ఉంటుంది. బై now మీద క్లిక్ చేసి మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఈ ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ లిస్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. సో పే చేసినట్లుగా పర్చేజ్డ్ ప్యాకేజెస్కి వచ్చి మీకు అక్కడ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ లిస్ట్ అనేవి చూపించడం జరుగుతుంది. సో ఒకసారి నేను ఎస్జిటికి సంబంధించినటువంటి లిస్ట్ను ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేటువంటి ఒకసారి జాగ్రత్తగా గమనించేటువంటి ప్రయత్నం చేయండి. మనం ఎస్జిటికి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మొత్తం అన్ని సబ్జెక్టులని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్క్రీన్ మీద మీకు జీకేకి సంబంధించినటువంటి మారథాన్ సెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏ సెషన్ కావాలంటే ఆ సెషన్ అటెంప్ట్ మీద క్లిక్ చేసి మీరు ఆ సెషన్ స్టార్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. సో జీకే అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైకాలజీకి సంబంధించినటువంటి సెషన్స్ కనిపిస్తున్నాయి. సో ఎన్ని బిట్లు ఉంటాయి అని చెప్పి అడుగుతున్నారు సెషన్కి. అలా సెషన్కి ఎన్ని బిట్లు అని చెప్పి ఫిక్స్డ్గా ఏం పెట్టలేదు. సో మా దగ్గర ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి అన్ని బిట్స్ని కూడా మీకు ఇందులో రాగా యాడ్ చేసేయడం జరుగుతుంది. సో వీలైనంత ఎక్కువ బిట్లు అందించాలి అనేటువంటిది ప్రయత్నం అనమాట. సో ఎస్జిటి వాళ్ళకి వచ్చేసి సుమారుగా ఒక 25,000 బిట్స్ వరకు కూడా యాక్టివ్గా ఉంటాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి వాళ్ళ సబ్జెక్ట్ని బట్టి 12,000 నుంచి 15,000 వరకు అందుబాటులో ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఒక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువ సంఖ్యలో పరిమితమైనటువంటి ఎగ్జామ్స్ మాత్రమే, మారథాన్ సిరీస్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒకసారి ఏవైనా కూడా మొత్తంగా వివరంగా మేము క్లియర్గా రాసాము. డీటెయిల్ సెక్షన్లో మీరు ఒకసారి వివరాలు తెలుసుకుని ఆ తర్వాత నచ్చితేనే పేమెంట్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా తెలుగుకి సంబంధించి కానీ, ఇంగ్లీష్కి సంబంధించి కానీ, తెలుగు మెథడాలజీకి సంబంధించి కానీ, సో ఎస్జిటి వాళ్ళకు ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి మారథాన్ సెషన్స్ మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. మీరు ఏ సెషన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు అనే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఈ సెషన్ ఇప్పుడే రాయాలి అనేటువంటి నిబంధన ఏం పెట్టలేదు మనం. సో ఏ సెషన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు అనేలాగా మీకు ఈ విధంగా జరిగింది. సో ఇంగ్లీష్కి సంబంధించి సెషన్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు మ్యాథ్స్కి సంబంధించినటువంటి సెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో మ్యాథ్స్ అయిపోయిన తర్వాత సైన్స్కి సంబంధించినటువంటి సెషన్స్ కనిపిస్తాయి. సో ఈ విధంగా మొత్తం అన్ని సబ్జెక్టులు కూడా మీకు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఎస్జిటి వాళ్ళకి అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి విడిగా అప్లోడ్ చేయడం జరిగింది. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి ఇంటర్మీడియట్ కంటెంట్తో సహా మనం కవర్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్మీడియట్ కంటెంట్ కూడా మీరు ఇప్పటికిప్పుడు ఇంటర్మీడియట్ పుస్తకాలు చదవడం అనేది దాదాపు అసాధ్యము. ఈ ఉన్నటువంటి 20 రోజుల సమయంలో కనీసం పుస్తకాలను ఒకసారి రివిజన్ చేసుకోవడం అనేది కూడా దాదాపుగా సాధ్యం కాదు. సో ఇలా ఏదైతే పుస్తకాలు చదవడం సాధ్యం కాదు అనేటువంటి భావన ఉందో అటువంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ మారథాన్ సిరీస్ అనేది కొంతగా హెల్ప్ చేసేందుకు అవకాశం ఉంటుంది. సో పుస్తకం ఎలానూ చదవలేకపోతున్నాము, అసలు చదవకుండా వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాము. లేదు అసలు చదవకుండా వెళ్ళాము అంటే ఖచ్చితంగా మనం అందులో సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు తక్కువగానే ఉంటాయి. సో అసలు చదవకుండా వెళ్ళకుండా జస్ట్ కనీసం ఉన్న ప్రశ్నలన్నీ కూడా రివిజన్ చేసుకుని వెళ్ళినట్లయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ మారథాన్ సిరీస్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఒకసారి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి సెషన్స్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి. సో ఇందులో కూడా జీకే, పిఐఈ కానీ సైకాలజీ కానీ మొత్తం అన్ని సబ్జెక్టులు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. సో అన్ని సబ్జెక్టుల్లో ఉన్నటువంటి మారథాన్ సిరీస్ అన్ని సబ్జెక్టులో మేము అప్డేట్ చేసినటువంటి మా టీం సిద్ధం చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో వీటన్నిటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్ళి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు ప్రయత్నం చేయొచ్చు. జాబ్ గ్యారంటీ లాంటి పిచ్చి మాటలను అయితే నేను చెప్పను, కానీ సో మీరు ఇప్పుడున్న తక్కువ టైంలో ఖచ్చితంగా మొత్తం రివిజన్ చేసుకోవడానికి అయితే 100% హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో మ్యాథ్స్ తర్వాత ఇప్పుడు ఫిజికల్ సైన్సెస్ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మారథాన్ సిరీస్లో భాగంగా physical sciences, even intermediate physical సైన్సెస్తో సహా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విధంగానే బయాలజీ, సోషల్ స్టడీస్ మొత్తం మిగిలినటువంటి అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. సో మొత్తం అన్ని కూడా ఓపెన్ చేసి చూపించట్లేదు. మీరు ఏదున్నా కూడా వివరాలు ఒకసారి నేరుగా ఫోన్ చేసి 9640717460, 9640717460 ఈ నెంబర్కి నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకుని మీరు కావాలనుకున్నట్లయితే పేమెంట్ చేయొచ్చు. సో మీకు ఏదైనా వివరాలు కావాలి అన్నట్లయితే ఫోన్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే యాప్లోకి వచ్చి నవచైతన్య కాంపిటీషన్స్ యాప్లోకి వచ్చి పేమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా చెప్తున్నాము, ఎవరైతే క్విక్గా రివిజన్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే తక్కువ టైంలో ఉన్నటువంటి ఈ తక్కువ టైంలో పుస్తకాలను చదవలేకపోతున్నాం కాబట్టి the best performance ఇవ్వడం కోసం మన వంతు ప్రయత్నంగా ఏదైనా చేద్దామా అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మారథాన్ సిరీస్ అనేది హెల్ప్ చేస్తుంది. అలా కాకుండా ఆల్రెడీ నేను శ్రద్ధగా చదివేశానండి, ఇప్పటికే సిలబస్ని పూర్తి చేసుకున్నాను అనుకునే వాళ్ళ కోసం ఆల్రెడీ మనము ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి అందుబాటులో ఉంచడం జరిగింది. సో మన యాప్లో కనుక చూసినట్లయితే మీకు అవైలబుల్ ప్యాకేజెస్ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు. సో మన యాప్లో కనుక చూసినట్లయితే మోడల్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు ఎస్జిటి వాళ్ళకైతేనేమో 50 గ్రాండ్ టెస్ట్లు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో 25 గ్రాండ్ టెస్ట్లు, డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవి కాకుండా 5 గ్రాండ్ టెస్ట్ల సిరీస్ మనం 20వ తారీఖు నుంచి ప్రారంభించేటువంటి ఏర్పాటు చేస్తున్నాము. సో 5 గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉంటాయి. అలాగే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో చాప్టర్ వైజ్ ఎవరైతే ప్రిపేర్ అయిన తర్వాత ఒక ఎగ్జామ్ రాద్దాము అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో వేరియస్ ప్యాకేజెస్ అనేవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిలో మీకు నచ్చినటువంటి ప్యాకేజ్ ఏదైతే ఉంటుందో, నచ్చినటువంటి ఎగ్జామ్స్ కానీ సెషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకుని మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఏ వివరాలు కావాలనుకున్నా 9640717460, 9640717460 ఈ నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.